Hi hello yes, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఈ కారం తక్కువ కాయలండి. మీ తినే కారంని బట్టి మీరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని అవి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. బాగా పచ్చివాసన పోయే వరకు ఒక 5-6 నిమిషాలు పట్టిద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. వేగాక ఇవి తీసి పక్కకు పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి వేగాక అదే ఆయిల్లో బీరకాయ ముక్కలు వేసుకొని ఒక మీడియం సైజు బీరకాయ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని అవి ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలండి. అదే ఆయిల్లో వేయించుకున్నాక మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఎందుకంటే మూత పెట్టుకోవడం వల్ల నీరు బయటకు వస్తుందండి. ఇప్పుడు మూత తీసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి అందులోనే ఒక చిన్న మీడియం సైజు టమాటా వేసుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక మీడియం సైజు టమాటా ఒకటి, నానబెట్టుకున్న చింతపండు, చిన్న ఉసిరికాయ ఇంత చింతపండు నానబెట్టుకొని వేసుకున్నానండి. వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఒక 7-8 నిమిషాలు అంతా మగ్గాక ఇప్పుడు అంతా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మూత తీసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇది నీరు ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక ఇది స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని ఇది అంతా నీరు ఇంకిపోయేంత వరకు చల్లార్చుకోవాలండి. చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, తర్వాత బీరకాయ వేసుకోవాలండి. బీరకాయ, టమాటా, చింతపండు వేసుకొని అందులోనే తగినంత ఉప్పు వేసుకొని అంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ అదే స్టవ్లో అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలండి. తాలింపుకి సరిపోను ఒక 4-5 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి పచ్చిశనగపప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి వేయించుకోవాలండి. అవి వేగాక ఒక 2 లేక 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. 2-3 ఎండుమిరపకాయలు వేసుకున్నాక అవి కూడా కొంచెం వేయించుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకోవాలండి, బీరకాయ పచ్చడి. ఈ చట్నీ అనేది అన్నంలోకి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. చట్నీ వేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. తాలింపు అంతా పట్టేట కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక బౌల్లో తీసుకొని ఇందులోకి నేను చివరిలో కొంచెం మెంతి పిండి వేసుకున్నాను అండి. మీది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదండి. ఇదంతా ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇది ఒక బౌల్లో తీసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.